జై శ్రీరామ్. మనం ఇప్పుడు ఒక చిన్న కథ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది 2-3 వీడియోల్లో వచ్చేటట్టుగా ఉంటుంది, పర్వాలేదు. పూర్వం దేవతలకు రాజు అయినటువంటి ఇంద్రుడు ఒక సభ ఏర్పాటు చేశాడు. మరి దేవతలకు రాజు అయినటువంటి ఇంద్రుడు సభ ఏర్పాటు చేసినప్పుడు మరి సమస్తమైన దేవతలందరూ కూడా రావాల్సిందేగా. సరే, ప్రోటోకాల్ ప్రకారం మొత్తం అందరూ దేవతలు కూడా బయలుదేరారట ఆ సభా ప్రాంగణం దగ్గరికి. ఆ సభా ప్రాంగణం దగ్గర ఎంట్రన్స్ లో ఒక ఆర్చ్ ఉంది. ఆ ఆర్చ్ మీద రామచిలక నుంచి చక్కగా వచ్చే వారందరినీ చూస్తూ నుంచుంది. ఎవరెవరు వస్తున్నారయ్యా అంటే అష్టదిక్పాలకులు, పంచపాలకులు, సమస్తమైనటువంటి దేవతలందరూ వస్తూ ఉన్నారు. ఆ వచ్చేటువంటి క్రమంలో యామధర్మరాజు చక్కగా తన వాహనమైనటువంటి మహిషి మీద నుంచి దిగి ఆ పైన ఆర్చ్ మీద నుంచున్నటువంటి ఒక రామచిలకను చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాట. ఎప్పుడైతే ఆ రామచిలకను చూసి యామధర్మరాజు నవ్వాడో వెంటనే ఈ రామచిలకకి భయకంపితురాలు అయిపోయింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం అనుకుంటున్నారా? ఇంకొక వీడియోలో చెప్తా. జై శ్రీరామ్.